నమస్తే అండి అందరికీ. నేను మీ చక్రవర్తి అండి. ప్రజెంట్ అయితే చూస్తున్నారు కదండి, నైట్ అయితే అయిపోయింది. మనం పొలంలో మార్నింగ్ నుండి వర్క్ చేసి ఇంటికి రిటర్న్ అయ్యే టైంకి దగ్గర దగ్గర ఏడు ఎనిమిది అయితే టైం అవుతుందండి. ఇవాళ అయితే మనం వేసినటువంటి ఒకానొక బొప్పాయి ప్లాట్లో అంతర పంటగా మనము జీనైన్ అరటి రకాన్ని అయితే ప్లాంటింగ్ చేయడానికి మన మినీ ట్రాక్టర్తో అయితే సాలు తోలడం అయితే మా బ్రదర్ అయితే చేస్తున్నారు. నేనైతే రేపటి రోజున మార్కెట్లో సేల్ చేయడానికి పట్టీకాయలను అయితే హార్వెస్ట్ చేస్తున్నానండి. మరి ఇటీవల కాలంలో యువత చాలామంది మనకు వ్యవసాయంపై మొగ్గు చూపి చేస్తున్న ఉద్యోగాల్ని వదిలేసి వ్యవసాయ రంగంలోకి అయితే ఎంటర్ అవుతున్నారండి. మరి ఉద్యోగరీత్యా ఎనిమిది గంటలైతే డ్యూటీలు ఉంటాయి, లేదా పది గంటలు ఉన్నాయండి. వ్యవసాయంలో అలా ఉండదు. ఒకరోజు పూర్తిగా పని లేకుండొచ్చు, ఒకరోజు ఎనిమిది గంటలు చేయొచ్చు, ఒకరోజు పది గంటలు చేయొచ్చు. అవసరం పడితే ఇరవై నాలుగు గంటలు కూడా ప్లాట్లోనే ఉండి పని చేసే రోజులు కూడా వ్యవసాయంలో అయితే ఉంటాయండి. మరి ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలండి. వ్యవసాయంలో మనం చేసే కష్టానికి తగినటువంటి ఫలితము ఉంటే ఉంటుంది, లేకంటే పూర్తిగా అయితే లేకుండా అయితే పోతుంది. మరి వ్యవసాయంలోకి వచ్చే ముందుగా అన్నీ ఆలోచించుకొని వ్యవసాయంలోకి అయితే రాగలరు. వ్యవసాయం చేస్తూ ఎదగలేమా అంటే ఏ రోజైతే రైతు తాను పండించిన పంటని వినియోగదారుడికి నేరుగా అమ్ముతాడో ఆ రోజే రైతు రాజు అవుతాడండి.